ఈ మధ్యకాలంలో ఆడియన్స్ ను థియేటర్స్ కు రప్పించడమే మేకర్స్ కు పెద్ద టాస్క్ గా మారింది. ఎంత మంచి కంటెంట్ రెడీ చేసినా ఆ సినిమాను ప్రేక్షకులు ఆదరిస్తారా లేదా అన్నది అర్థం కావడం లేదు. దీంతో ప్రమోషన్స్ విషయంలో కాస్త గీత దాటి ప్రవర్తిస్తున్నారు కొంతమంది మేకర్స్. ఈ ట్రెండ్ మీద సెన్సేషనల్ కామెంట్స్ చేశారు దర్శకుడు Maruthi.
Present the Raja Saab shooting లో బిజీగా ఉన్న మారుతి ఓ సినిమా ఈవెంట్లో ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. రీసెంట్ గా బార్బారిక్ సినిమా దర్శకుడు తన సినిమా ఫెయిల్యూర్ సమయంలో చేసిన కామెంట్స్ గురించి మాట్లాడుతూ ఇలాంటి రియాక్షన్స్ ఇండస్ట్రీకి అస్సలు మంచిది కాదన్నారు.
మంచి సినిమా తీసి చూడలేదని చెప్పుతో కొట్టుకున్నాడు. నాకు చాలా బాధ అనిపించింది. డైరెక్టరు, కళాకారుడు, పది మందిని క్రియేట్ చేసేవాడు అలాంటి పిచ్చి పనులు చేయొద్దు దయచేసి. ఎందుకు చెప్తున్నానంటే ఏ ఆడియన్స్ని రప్పించడానికి ఎన్ని పిచ్చి మాటలు మాట్లాడుతున్నారంటే బూతులు మాట్లాడుతున్నారు, చొక్కా తీసి తిరుగుతాను అంటున్నారు, అసలు సినిమాలే మానేస్తాను అంటున్నారు. అసలు ఒక సినిమా ఆడకపోతే నువ్వు ఎంత దిగజారిపోతావా, ఎంత దారుణంగా మాట్లాడతారా అంటే ఈ సినిమా కాదు ఇంకో సినిమా ఆడుతుంది, అంతేగాని సినిమాలు మానేస్తా, నేను రాను, ఎవరిని చూడొద్దు, చొక్కా ఇప్పతీసి తిరుగుతా, బూతులు మాట్లాడతారు, ఏంటి అసలు ఇది?
యంగ్ జనరేషన్ తన జర్నీనే ఓ ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలన్నారు మారుతి. కెరీర్ స్టార్టింగ్ లో ఈ రోజుల్లో బస్ స్టాప్ లాంటి సినిమాల్లో డబుల్ మీనింగ్ డైలాగులు రాసినందుకు తనకు బూతు డైరెక్టర్ అని ముద్ర వేశారని గుర్తు చేసుకున్నారు. కానీ ఇప్పుడు ఆ ఇమేజ్ ను చెరిపేసుకొని ప్రభాస్ లాంటి పాన్ ఇండియా స్టార్ తో సినిమా చేస్తున్నాను అంటే అది తన స్టైల్ మార్చుకోబట్టే అని చెప్పారు.
కాంట్రవర్షియల్గా మాట్లాడితే సినిమా వెళ్తుంది, బూతులు మాట్లాడితే సినిమా చూస్తారు. నేను రాసినన్ని డబుల్ మీనింగ్ డై డైలాగులు నేను కూర్చుంటే నాకంటే గొప్పగా ఎవడో రాయడు, గుర్తుపెట్టుకోండి. కానీ నేను ఎందుకు రాయట్లేదు ఎందుకు రాయట్లేదు బస్ స్టాప్ అనే సినిమాతో ఆపేశాను నేను. ఎందుకు రాయట్లేదు? ఏ డబ్బులు సంపాదించడం నాకు రాదా? నేను బ్యూటీ లాగా ఒక నాలుగు రోజులు కూర్చున్నానంటే వంద డైలాగులు ఇస్తా ఇట్లాంటి సినిమాకి. ఎందుకు తీస్తున్నావు? ఫ్యామిలీస్ రావాలి, మంచి సినిమా, క్వాలిటీ సినిమా ఇవ్వాలి. ఈ రోజుల్లో బస్ స్టాప్లో డబుల్ మీనింగ్లు బూత్ డైరెక్టర్ అనేవాడు నాలుగు వందల కోట్లతో రాజా సాబ్ తీస్తున్నాడు. వాడి వాడి ఎదుగుదల చూడండి, వాడి గ్రాఫ్ చూడండి, వాడి కెరీర్ చూడండి. నేను అది చెప్తున్నా.
ప్రజెంట్ ప్రమోషన్ ట్రెండ్ మీద కూడా అసహనం వ్యక్తం చేశారు మారుతి. సినిమాను ఈజీగా ఆడియన్స్ లోకి తీసుకువెళ్లడం కోసం బూతులు మాట్లాడడం, కాంట్రవర్సీలు చేయటం లాంటివి సినిమా స్థాయిని పెంచవని చెప్పారు. మంచి కంటెంట్ను నమ్ముకుంటే ఈ సినిమాతో కాకపోయినా మరో సినిమాతో అయినా ఖచ్చితంగా బ్రేక్ వస్తుందన్నారు.